ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం 2025లో ప్రవేశించాం. మరి ఈ 25 రిజల్ట్ ప్రతి రాశి వారికి కూడా మనం చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మా యూట్యూబ్ ఛానల్ పుల్లెల సత్యనారాయణ అని ఉన్నది. దాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, లైక్ చేశారు, షేర్ చేస్తున్నారు. మా కార్యక్రమాలు చాలామంది చూస్తున్నారు. మీరు కూడా తప్పనిసరిగా చూడాలని చెప్పి కోరుకుంటూ మనం ముందుగా ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి వృషభ రాశిలో గురుడు, మరి karkataka rasi లో కుజుడు, kanya rasi లో కేతువు, ధనురాశిలో రవిబుధులు, మకర రాశిలో మరి అది కుంభరాశిలో శుక్ర శనులు, అలాగే meena rasi లో రాహువు. ఈ విధమైనటువంటి చంద్రుడు మీన మేష వృషభ రాశిలో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. దీన్ని అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి వారం మనం చూసినట్లయితే వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వార మధ్యలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు, వారాంతం ముఖ్యమైన వ్యవహారాలు యోగిస్తాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. శుభవార్తలు అందుకుంటారు. ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. చిన్న చిన్న సమస్యలున్న ఆ సమస్యలను పక్కన పెట్టి కార్యక్రమం మీద చక్కని దృష్టితో మీరు నిర్వర్తించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యల్ని తీర్చగలుగుతారు. రాజకీయపరమైన మీరు చక్కని పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ కోసం మీరు చేసే ప్రయత్నాలు మంచి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతారు. న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు వీరందరికీ కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి చిన్న చిన్న వృత్తుల వారు, చేతి వృత్తి వారు, కార్మికులకి, సంచార వృత్తులు చేసేవారికి కొంత అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతోంది. మరి వ్యాపారపరంగా ఆర్థిక డెవలప్మెంట్స్, ఆర్థిక సర్దుబాట్లు అంటే మరి ఫైనాన్స్ వారికి, గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన వారికి, చేతి వృత్తి పనుల వారికి, కార్మికులకి, అలాగనే షేర్స్ వారికి, IT రంగం వారికి కూడా కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే శుక్రవారం నాడు పార్వతీ పరమేశ్వరులు కలిగిన దేవాలయానికి వెళ్ళి అక్కడ పార్వతీదేవికి లలితా అష్టోత్తరంతో కానీ లలితా సహస్రనామావళితో కానీ పూజ చేయించడం చాలా మంచిది.
అంతేకాకుండా అవకాశం ఉంటే మన ఇంట్లో కూడా పూజ చేసుకుని అమ్మవారికి గారెలు నైవేద్యం పెట్టడం చాలా మంచిది. మొత్తం మీద ఈ రాశి వారికి వారపు మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. నూతనమైన వ్యాపార ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయడం మంచిది. vrushabha rasi. ఈ vrushabha rasi వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వారి మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యమైన వారాంతం ముఖ్యమైన వ్యవహారాల్లో అన్నింటా కూడా విజయం సాధించగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా లాభిస్తాయి. వస్తు వాహనాది యోగాలు ఉంటాయి. అదేవిధంగా దూరం నుండి శుభవార్తలు అందేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థిక ప్రణాళికలు అనేవి చాలా అవసరం అయినప్పటికీ ఈ వారం గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉండడం చేత అన్ని విధాలా కూడా కొంచెం యోగదాయకంగా కనపడుతోంది. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా కూడా ఒత్తిళ్లు తగ్గుతాయి. వృత్తుల పరంగా ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు, కళారంగ వారు, ఇటువంటి వారు అందరికీ కూడా కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. చిన్న చిన్న కార్మికులకి, మిగిలిన వారికి కూడా కాస్త ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారాత్మకంగా చూసినట్లయితే ఫైనాన్సు, గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారందరికీ కూడా వారం ప్రారంభం నుండే డెవలప్మెంట్స్ చాలా బాగుంటాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టాలి. రావి చెట్టు ఉన్నట్లయితే ఆ రావి చెట్టు మొట్టమొదట దీపం పెట్టి బ్రహ్మ విష్ణు శివస్వరూపాలని ఆయన ఆ రావి చెట్టుని నమస్కారం చేస్తే తప్పనిసరిగా కొన్ని రకాల సమస్యలు మీకు తగ్గుతాయి. అంతేకాకుండా మరి ఏదైనా లేని వారికి అవ్వచ్చు, లేదా గురువులకి ప్రత్యేకంగా తెల్లని వస్త్రాన్ని కూడా దానం చేయడం చాలా మంచిది. మరి సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శివారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. mithuna rasi. ఈ mithuna rasi వారికి బుధుడు, శుక్రుడు చాలా యోగదాయకంగా ఉన్నారు. ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు యోగిస్తాయి. అంతేకాదండి, చంద్రుడి యొక్క బలం కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అంటే వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, వారి మధ్యలో ముఖ్యమైన వ్యవహారాలు యోగించడం, వారాంతం స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అందుచేత ఈ రాశివారు ప్రతి పని యందు కూడా శ్రద్ధ వహించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఉద్యోగపరంగా చక్కని అభివృద్ధి కనపడుతుంది. రాజకీయ పరంగా కూడా ఇబ్బందులు ఉండవు. వృత్తుల పరంగా కూడా చూసిన ఆర్థిక ప్రోత్సాహం ఉన్నది. వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్, నూతనమైన ప్రయత్నాలు చేసేటువంటివన్నీ కూడా కాస్త కొంతకాలం నిరీక్షించాలి, తప్పదు. అయితే ఈ వారం ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు చాలా అనుకూలంగా ఉన్నది. గత 4 వారాల కంటే ఈ వారం వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే మరి ఏం చేయాలి అంటే శివారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళడం, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. సంఖ్యల్లో మరి 5 వాడండి. రంగుల్లో గ్రీన్ ధరించడం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మీ యొక్క ఆలోచన విధానాలు, మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉండడం వల్ల కొన్ని నిర్ణయాలు సకాలంలో మీరు తీసుకుంటారు. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. karkataka rasi. మరి ఈ karkataka rasi వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. అంతేకాదండి, మరి చంద్రుడి యొక్క బలం కూడా అనుకూలంగా ఉండడం వల్ల వారపు మధ్యలో, వారాంతంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఈ గురుడు అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. పబ్లిక్ రిలేషన్స్ చాలా అనుకూలం. అయితే ఆరోగ్య విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం అవుతుంది. ఇండైజెషన్ ట్రబుల్స్ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి నిరుద్యోగులకి కాస్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. వ్యాపారాత్మకమైనటువంటి డెవలప్మెంట్స్ కూడా ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఎలక్ట్రానిక్స్, షేర్స్, IT రంగం, ఫైనాన్సు, అలాగే చేతి వృత్తి పరివారు, కార్మికులకి చాలా అభివృద్ధి చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారాత్మకంగా కూడా వార ప్రారంభం వదిలేసి బుధవారం నుండి శనివారం వరకు కూడా అత్యద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. శ్రమ, చికాకు ఉంటాయి. ఐరన్, లోహ, యంత్ర, వాహన వారికి మాత్రం సామాన్యం. మిగిలిన అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎంత వచ్చినా కూడా ఏదో లోటు, అసంతృప్తి, చికాకు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది.
ఆడవాళ్ళైతే ఖచ్చితంగా ఆరోగ్య సూత్రాలను పాటించాలి. ఏదో రకమైనటువంటి పెయిన్స్, నొప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. వైద్యుల దగ్గరికి వెళ్తే ఏ విధమైనటువంటి మందులు కూడా మనం వేసుకున్నా తగినట్లుగా మనకేమి పట్టు అంటాం. కాబట్టి శాటర్న్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి విద్యార్థులు అనుకూలంగా ఉంది. మరి వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే ఆర్థిక లావాదేవీల్లో కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి నూతనమైన వ్యాపారం వరకు కొంతవరకు వెళ్ళొచ్చు. ఏదైనా ఆలోచన చాలా అవసరం. సంఖ్యలో 2, రంగుల్లో తెలుపు చాలా అవసరం. అయితే దానాల్లో బియ్యం దానం చేయండి. బియ్యం దానం, తెల్లని వస్త్రాన్ని సోమవారం దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సింహరాశి వారు ప్రతి పని కూడా నిదానంగా చేయాలి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో కాస్త శ్రీకారం చుడతారు. మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా చాలా సక్రమంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఉత్తేజంగా ముందుకు వెళ్ళగలుగుతాయి. ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి కాలం. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉన్నది. స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభంలో జరుగుతాయి. ఇది కళారంగం అవ్వచ్చు, న్యాయవాదులు, వైద్యులు అవ్వచ్చు. వీరికందరికీ కూడా ఏదైనా మొట్టమొదట వార ప్రారంభంలో జరిగినట్లుగా తర్వాత అయితే జరగడం చాలా కష్టం. విద్యార్థులు కూడా బాగా చదవాలి. ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన వారికి, కార్మికులకి, సంచార వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి వ్యాపారం బాగానే జరుగుతుంది. ఆర్థిక సర్దుబాట్లు బాగా ఉంటాయి ఈ వారం. అయితే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు, వ్యాపార పెట్టుబడులు, నూతనమైన వ్యాపార విషయాల్లో అయితే కాస్త ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మరి సంఖ్యల్లో 1, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో శివారాధన చేయడం, దానాల్లో గోధుమలు దానం చేయడం మంచిది. గోధుమ పిండిని తీసుకుని ప్రతి వారం కూడా కొన్నాళ్ళ పాటు, ఆదివారం చాలా మంచి రోజు. ఆదివారం కుదరకపోతే ఇంక మరి వారం మధ్యలో మరి గురువారం పెట్టుకోండి. ఆ రోజు గోధుమ పిండిని చిన్న చిన్న ముద్దలు చేసి ప్రవహించే నదిలో వేయండి. ఆ నదిలో వేసి ఆ సూర్య భగవానుడికి దండం పెట్టుకుని ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ ఉండండి. తద్వారా విజయమైనటువంటి పరంపర మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా 10 మంది చేత భేష్ చాలా గొప్పగా ఉన్నది అని కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. మీరు విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు.
kanya rasi. ఈ kanya rasi వారికి గురుడు, కుజుడు, బుధుడు, అదేవిధంగా మరి శని చాలా యోగదాయకంగా ఉన్నారు. గురుడు వల్ల కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఈ వారం వార ప్రారంభం, వారాంతం చాలా యోగదాయకంగా ఉంటుంది. వారం మధ్యలో పెద్దగా బాగుంటుంది. వారం మధ్యలో ఆరోగ్య సూత్రాలు, ఇండైజెషన్ ట్రబుల్స్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పనులను కూడా చాలా సక్సెస్ఫుల్గా కార్యసిద్ధిని పొందగలుగుతారు. దూరం నుండి మీకు శుభవార్తలు అందుతాయి. మీరు కాదని అవతల వాళ్ళు అనుకున్నా సరే మీకు వాళ్ళు అనుకోకుండా దగ్గర అవుతూ ఉంటారు. కొంతమందిని మీరు వదిలేద్దామని వాళ్ళు వదలరు. చాలా విచిత్రంగా ఉంటుంది. మీకు రావాల్సినటువంటి బకాయిలు అవి అనుకూలమైన వాతావరణం మీకు ఉంటుంది. వాటి మీద అంటే తొందరగా రావడం కానీ, మీకు ఇప్పుడే రావడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా పెద్దగా ఇబ్బందులు ఉండవు. రాజకీయ పరంగా కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూస్తే కొన్ని అధికారాలు, డెవలప్మెంట్స్ మీ సొంతమవుతాయి. వ్యాపార పరంగా చూస్తే ఆర్థిక లావాదేవీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అందుచేత మీరు ఏం చేయాలి? ప్రతి వారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. అంటే వ్యాపారమైన నూతనమైన వ్యాపార విషయంలో కాస్త శ్రద్ధ తీసుకున్నట్లయితే తప్పకుండా మీరు విజయం సాధించగలుగుతారు. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. మహిళలకు కూడా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇంకా వ్యాపారంగా మనం అనుకున్నాం. ఇంకొకటి గృహ మరమ్మతులు కానీ, నూతనమైన వస్త్రాలు, అలంకారాలు కానీ సమకూర్చుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ఆరాధన చేయాలి అన్నట్లయితే మొలకెత్తిన పెసల్ని ఆవుకు పెట్టండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. బుధవారం పెడితే చాలా మంచిది. విష్ణు సహస్రం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ, గోవిందనామాలు కానీ వినండి. వింటే చాలా మంచి అభివృద్ధి మీకు తప్పనిసరిగా కనపడుతుంది. ఈ తులారాశి వారికి రాహు, శుక్రుడు చాలా యోగదాయకంగా ఉన్నారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. చంద్రుడి యొక్క బలం ఉండడం వల్ల మానసికమైనటువంటి స్థైర్యం ఉంటుంది. ప్రతి పనిని కూడా ఉత్సాహంగా చేయగలుగుతారు. మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క పద్ధతులు అన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ అనవసరమైన విషయాలకి కోపము, ఇరిటేషను రావడం, టెన్షన్ తెచ్చుకోవడం, ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడడం, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా మానేయాలి. వ్యయంలో కేతువు, షష్ఠ స్థానంలో రాహువు, చిన్న చిన్న ఇబ్బందుల్ని మీరంతటి మీరు తెచ్చుకోగలుగుతారు.
మరి ఉద్యోగపరంగా ఇబ్బందులు లేవు. రాజకీయ పరంగా పెద్దగా అవకాశాలు లేవు. వృత్తుల పరంగా ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభం, వారం మధ్యలో చాలా చక్కగా జరుగుతాయి. వారాంతం ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కమిషన్ సంబంధమైన వ్యాపారాలు, వస్త్రాలు, గృహోపకరణాలు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా ఈ వారం గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో మీరు 6 వాడండి, రంగుల్లో తెలుపు వాడండి. మరి ఆరాధనలో అమ్మవారిని ఆరాధించండి. అయితే మరి దానాలు చేయాలి. ఏ దానాలు చేయాలి ఏమిటి అన్నట్లయితే మీరు దానాల్లో కూడా మినుగులు కానీ, మినుగులు ఇంకొక విషయం ఉంది, శనగలు చాలా మంచిది. మొలకెత్తిన శనగల్ని నానబెట్టి మరి మీరు ఆవుకి పెట్టడం చాలా మంచిది. గురువారం నాడు ఈ శనగలు దానం చేయడం మంచిది. అలాగే అవకాశం ఉంటే తెల్లని వస్త్రాన్ని గురువారం దానం చేయడం, శివ దర్శనం చేయడం, శివాలయానికి వెళుతూ ఉండడం మంచి ఫలితాలు ఉంటాయి. vruschika rasi. ఈ vruschika rasi వారికి శుక్రుడు గురుడు యోగదాయకంగా ఉన్నారు. చంద్రుడు కూడా మరి పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో చంద్ర సంచారం అనుకూలం. అంటే ఈ వారం మానసికమైన ప్రశాంతత, కార్యజయం, ఆర్థిక లాభాలు ఉంటాయి. వారము మధ్యలో, వారాంతం అత్యద్భుతంగా యోగదాయకంగా ఉంటుంది. వారం ప్రారంభం సామాన్యంగా ఉన్నది. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తుల పరంగా చూస్తే వృత్తుల్లో ఆర్థిక సర్దుబాటు పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కళారంగము, న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న చేతి వృత్తి పనివారు, వృత్తుల వారికి కాస్త ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు కూడా ఈ వారం జరుగుతాయి. వ్యాపారాత్మకంగా కూడా చూసిన గృహోపకరణాలు, వస్త్ర, అపరా, ధాన్య, ఎలక్ట్రానిక్స్, ఫైనాన్సు మొదలుగా కలిగిన వ్యాపారస్తులందరికీ కూడా ఈ వారం ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా సాగుతాయి. మరి సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు. మరి దానాల్లో ఏం చెయ్యాలి అంటే నువ్వులు దానం చేయడం మంచిది. నువ్వు పప్పు ఉండలు చేసి, అంటే నువ్వు పప్పు బెల్లం చిన్న చిన్న ఉండలు చేసి కాకికి ఆహారంగా పెట్టడం మంచిది. అవకాశం ఉంటే హనుమాన్ చాలీసా బాగా పఠించండి. అర్ధాష్టమ శని యొక్క దోషం కూడా తొలగి మరి అతి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు.
ఈ ధనురాశి వారికి శుక్రుడు, శని చాలా యోగదాయకంగా ఉన్నారు. చంద్రుడు సామాన్యంగా ఉన్నాడు. అంచేత కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. అన్నింటా కార్యజయం, ఆర్థిక లాభం. మీరు విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కానీ వార ప్రారంభం వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో ఆర్థిక ప్రోత్సాహం, వారాంతం చాలా ముఖ్యుల్ని కలుసుకుంటారు. ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మిగిలిన విషయాలన్నీ చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. విద్యార్థులకి సామాన్యంగా ఉన్నది. రాజకీయ నాయకులకు కూడా సామాన్యంగా ఉన్నది. కానీ వృత్తులు చేసేవారికి మాత్రం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఆర్థికపరమైన ప్రోత్సాహం, అలాగే కీర్తి ప్రతిష్టలు పెరగడం, అంటే మీరు చేసినటువంటి వస్తువులు అవ్వచ్చు, వస్త్రాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాగే స్వతంత్ర వృత్తులు, న్యాయవాదులు, వైద్యులు, మీ వృత్తుల్లో మీకు మంచి డెవలప్మెంట్స్ ఈ వారం ఖచ్చితంగా ఉంటాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం, వారం మధ్యలో, వారాంతం కంటే వార ప్రారంభం, వారం మధ్యలోనే ఆర్థిక డెవలప్మెంట్స్ బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. వార ప్రారంభంలో పెద్దవాళ్ళతో వివాదాలకి దూరంగా ఉండాలి. అయితే ఏ వ్యాపారాలు డెవలప్మెంట్స్ అంటే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, అలాగే లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి చాలా అనుకూలంగా ఉంది. సంఖ్యల్లో 6, రంగుల్లో గోల్డ్ కలర్ ధరించడం మంచిది. ఆరాధనలో అంటే మీరు శివారాధన చేస్తూ దానాల్లో గురువారం నాడు స్వీట్ పదార్థాన్ని ఎక్కువగా పంచిపెట్టడం చాలా మంచిది. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. makara rasi. ఈ makara rasi వారికి మనస్పర్ధలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు అయితే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందు గురించి అంటే ఉన్నతమైనటువంటి వ్యక్తులు తప్పుడుగా అర్థం చేసుకోవడం, తద్వారా మీరు ఇబ్బందుల్లో పడటం ఉంటుంది. అంచేత అనవసరమైన వ్యవహారాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సమస్యలు, ఆ సమస్యల తర్వాత మళ్ళా సమస్యలు, ఇంకో సమస్యలు ఇలా పెరుగుతూనే ఉంటాయి. వివాదాలకు వెళ్ళే కొద్దీ వివాదాలు పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గేటువంటి అవకాశం అయితే లేదు.
అయితే ఆర్థిక పరంగా బాగుంటుంది. పబ్లిక్ సంబంధించిన వ్యవహారాలు కొన్ని చాలా అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సినటువంటి డబ్బు లాంటిది వస్తాయి. కానీ సమస్యలు లాంటివి పెరుగుతూనే ఉంటాయి. వారం మధ్యలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వార ప్రారంభం కార్యజయం, ఆర్థిక లాభం ఉంటుంది. వారాంతం ప్రయాణాదులు ఉంటాయి. వారం మధ్యలో సమస్యలు ఉంటాయి. అందుచేత సమస్యల్ని చాలా జాగ్రత్తగా మనం డీల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఉద్యోగస్తులకి అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు సభలు సమావేశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తుల వారు కూడా, చిన్న చిన్న వృత్తుల వారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఆర్థిక పరంగా సర్దుబాట్లు జరుగుతాయేమో కానీ మనస్పర్ధలు పెరుగుతూనే ఉంటాయి. ఇంకా విద్యార్థులకి పర్వాలేదు. మహిళలకి మనం చిన్న చిన్న సమస్యలు ఉంటాయని అనుకున్నాం. ఇంకా వ్యాపారాత్మక ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ వార ప్రారంభంలోనూ వారాంతంలో ఎక్కువగా ఉంటాయి. వారం మధ్యలో చాలా తక్కువ డెవలప్మెంట్స్ ఉన్నాయి. అయితే ఒక సమయం చూస్తే వారం మధ్యలాగే ఉంటుందా, ఏమీ ఉండదా అనే భయం ఉంటుంది. కానీ ఆ భయం పటాపంచలు అయ్యేటట్లుగా లాస్ట్ మినిట్లో తప్పనిసరిగా మీరు మంచి వ్యాపారం చేయగలుగుతారు. దాంట్లో కూడా గృహోపకరణాలు, వస్తా, ఎలక్ట్రానిక్స్, అలాగే లోహ, యంత్ర, వాహన వీరందరికీ కూడా ఆర్థికపరమైన సర్దుబాట్లు అందరికీ బ్రహ్మాండంగా ఉన్నాయి. సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ ధరించండి. అయితే దానాల్లో మరి ఏం చేస్తే బాగుంటుంది అంటే బెల్లాన్ని దానం చేయండి, నువ్వుల్ని దానం చేయండి. బెల్లం అంటే ఒక బెల్లపు అచ్చుని దానం చేయాలి. ఇది శనివారం నాడు చేయండి. కుంభం. ఈ కుంభరాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వార ప్రారంభంలో కార్యజయం, ధరలాభం, వారం మధ్యలో కూడా బంధుమిత్రుల యొక్క కలయిక, వారాంతం చిన్న చిన్న పనుల్లో ఆలస్యం ఉంటుంది. మరి ఈ రాశి వారికి ఉద్యోగపరమైన మంచి అభివృద్ధి, రాజకీయపరమైనటువంటి గుర్తింపు. గత 4 వారాల కంటే ఈ వారం చాలా బాగుంది. పాత బకాయిలు వసూలు అవ్వడం, మానసికమైన ప్రశాంతత, ఆత్మస్థైర్యం పెరగడం, మీ యొక్క క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉంటాయి ఈ వారం. మీరు ఏదైతే కొన్ని రూల్స్ పాటిస్తారో ఆ రూల్స్కి అనుగుణంగా ఈ వారం నడిచే అవకాశాలు ఉన్నాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఒక ముఖ్యమైన విషయం మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థికపరమైన ప్రోత్సాహం మీకు ఎంతో ఆనందం కలగజేస్తుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు, మహిళలకు కూడా మంచి ప్రోత్సాహం ఉన్నది. వ్యాపారస్తులకైనట్లయితే గత 4 వారాల కంటే ఈ వారం అత్యద్భుతమైన వ్యాపారం జరుగుతుంది. అయితే ఈ వ్యాపారస్తుల్లో కూడా ఫైనాన్స్, లోహ, యంత్ర, వాహన, IT రంగం షేర్స్ వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి చాలా అనుకూలంగా ఉన్నది. అంచేత నూతనమైన వ్యాపారం చెప్పలేం కానీ ఈ వ్యాపార అభివృద్ధి, ఆర్థిక సర్దుబాట్లు అయితే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. మరి ఆరాధనలో మరి ఏం చేస్తే బాగుంటుంది అంటే, దేవాలయాలు ఉన్నట్లయితే సమీపంలో దేవాలయాలకు వెళ్ళి దేవుడికి దీపానికి నూనె ఇవ్వండి. ఒత్తులు కూడా కొన్ని ఒత్తులు నూనె ఇచ్చి ప్రతిరోజు దీపం పెట్టమనండి సాయంకాలం. ఆ నూనె పప్పు నూనె అయితే మరి కాస్త మంచిది, లేదా నల్ల నువ్వుల నూనె అయినా పర్వాలేదు. ఇది పట్టుకెళ్ళి దేవాలయాలకు ఇవ్వండి, ఆరాధన చేయండి. ప్రతిరోజు శివ దర్శనం, శివాలయానికి వెళ్ళి శివ స్తోత్రాలు చేయండి. అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. meena rasi. ఈ meena rasi వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. అంటే చంద్రుడు బలం బాగా ఉండడం చేత ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. కార్యజయం, వార ప్రారంభంలో కార్యజయం, వారం మధ్యలో చిన్న చిన్న పనులు, వారాంత ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా యోగిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా శ్రీకారం చుడతారు. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వార ప్రారంభంలో కార్యజయం అనుకున్నాం, వార మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు ప్రయాణాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తుల వారి విషయానికి వచ్చేటప్పటికీ వృత్తుల్లో ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం జరుగుతాయి. వార ప్రారంభంలో, వారాంతంలో జరుగుతాయి. అయితే చిన్న చిన్న వృత్తుల వారికి, శ్రామిక వర్గానికి, కార్మికులకి కొంతవరకు ప్రోత్సాహకరంగా ఉన్నది. అలాగే సంచార వ్యాపారస్తులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, ఇలా ఇటువంటి సంచారంగా చేసేటువంటి వ్యాపారస్తులకు కూడా కాస్త లాభసాటిగా కనబడుతోంది. మరి ఈ రాశి వారు మరి ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే మరి శాటర్న్ ప్రభావం, గురుడు, వీళ్ళంతా గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నప్పుడు మీరు బెల్లం దానం చేయండి. అంతేకాదండి, శనగలు ఉంటాయి. శనగలు ప్రసాదంగా తయారు చేసి, శనగపప్పుని ప్రసాదంగా తయారు చేసి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టండి దేవాలయాల్లో. అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. మా కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ పుల్లెల సత్యనారాయణ అని ఉన్నది. దాంట్లో 2025 12 రాశుల గురించి మేము పెట్టాం. అలా గురుగ్రహం, శనిగ్రహం గురించి కూడా పెట్టాం. తప్పనిసరిగా మీరు చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి పంపించండి. తద్వారా ఈ విషయం 10 మందికి మనం పంపించగలిగిన వాళ్ళు అవుతాం. ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.